Hi friends, welcome back to R K Creation. ఇది పాత కాయిన్ ఏం కాదు, మనకైతే రీసెంట్గా రిలీజ్ చేసిన కాయిన్ అన్నమాట. చూడొచ్చు, ఇది ఒక ఇరవై రూపాయల కాయిన్. ఈ కాయిన్ ఎందుకు ఫేమస్ అయిందంటే మనకు స్వాతంత్రం వచ్చి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయింది కదా. సో దాని సందర్భంగా రెండు వేల ఇరవై మూడులో అయితే ఈ కాయిన్ని ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా దీన్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనము seventy fifth year of independence seventy five అనేసి ఒక ఫ్లాగ్ ఇచ్చారు. హిందీలో ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అని కూడా ఇచ్చారు. కింద ట్వంటీ రూపీస్ సింబల్. అదే విధంగా చూసినట్లయితే ఈ కాయిన్ అయితే ఇది ఒక ముంబై మింట్ కాయిన్ అన్నమాట. సో ప్రతి కాయిన్కి ఒక గుర్తింపు అయితే ఉంటుంది, అది తయారు చేసిన ప్రదేశాన్ని బట్టి. ఇక్కడ ఒక చిన్న డాట్ ఇచ్చారు కదా ఇయర్ కింద. సో ఆ డాట్స్ను బట్టి ఈ కాయిన్ ఎప్పుడు రిలీజ్ అయింది, సో అంటే ఎక్కడ తయారు చేయబడింది అనేది అయితే వీటికి ఈ కాయిన్స్కి అయితే అదొక సింబల్ అన్నమాట. ఇది కూడా ఒక టెన్ రూపీస్ కాయిన్ లాగానే ఉంటది, బట్ అలా కాకుండా ఇది కొంచెం డిజైన్ వేరే ఉంది. బ్యాక్ సైడ్ చూసినట్లయితే మూడు సింహాల బొమ్మ, ఇండియా భారత్ అని రాసి ఉంది, సత్యమేవ జయతే అని కూడా ఉంది. ఈ కాయిన్ ధర వచ్చేసి మనకి కాయిన్స్ బజార్లో ఆరు వందల ముప్పై రూపాయలుగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి కాయిన్ మీ దగ్గర ఉంటే వెబ్సైట్లో పెట్టండి, ఈచ్ వన్ కాయిన్కి సిక్స్ థర్టీ రూపీస్ అయితే వస్తాయి. సో ఇలాంటి ట్వంటీ రూపీస్ కాయిన్స్ అయితే నా దగ్గర రెండు ఉన్నాయి. సో రెండు అంటే మనకి పన్నెండు వందల రూపాయల చిల్లర వస్తుంది. సో ఎన్ని కాయిన్స్ ఉంటే అన్ని సిక్స్ థర్టీస్ మీరైతే ఎర్న్ చేయొచ్చు. అంటే ఒక హండ్రెడ్ కాయిన్స్ ఉంటే మళ్ళీ మీకు టెన్ థౌజండ్ వరకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాయిన్స్ని బట్టి రేట్ అయితే మారుతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.